మనతో పాటు పెద్దపల్లి నుంచి వచ్చారు సార్. సార్, మీరు చెప్పండి, ముఖ్యంగా ఇప్పుడు ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికలు ఇటు కాంగ్రెస్ కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఎందుకంటే ఇప్పుడు అంటే ఇంతకు ముందు శాసనసభ ఎన్నికల్లో అసలు ఒక్క సీటు కూడా గెలవలేదు. ఇప్పుడు ఈ జూబ్లీ హిల్స్ని మాత్రం గెలవాలనుకుంటుంది. ఎలా చూడొచ్చు అంటారు? అండ్ మీకు స్పందన ఎలా వస్తుంది జూబ్లీ హిల్స్లో?
జూబ్లీ హిల్స్లో రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి అభివృద్ధి ఒకవైపు ప్రజలందరూ కూడా మేము ఈ వాడలల్లో వాళ్ళ దగ్గరికి పోయి ఓటు అడుగుతుంటే 10 సంవత్సరాలు ఈ జూబ్లీ హిల్స్లో విధ్వంసం జరిగింది. ఎక్కడ కూడా చిన్న అభివృద్ధి చేయలే. వేల కోట్లు ఖర్చు పెట్టామని బీఆర్ఎస్ నాయకులు చెప్తా ఉంటారు, ఎక్కడ కూడా కనబడలేదు. ఏ వాడకు పోయినా నాల సమస్య ఉంది, ఏ వాడకు పోయినా మంచినీటి సమస్య ఉన్నది. ఒక్కటి కూడా వాళ్ళకి ఎలాంటి అనువైనటువంటి అభివృద్ధి చేసినటువంటి ఈ ప్రభుత్వం 10 సంవత్సరాలు ఏం చేయలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ప్రజాప్రభుత్వం, ఇది ప్రజల కొరకు ఉండబడినటువంటి ప్రభుత్వం కాబట్టి ఏ వాడవైనా మంచి బ్రహ్మరథం, మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు ఓటర్లు. మేము కూడా రేవంత్ రెడ్డి గారి హామీని ప్రజలకు వివరిస్తున్నాము. వాళ్ళు కూడా నమ్మకంతో తప్పకుండా ఈసారి ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు కాంగ్రెస్కి.
అండ్ పథకాల గురించి ముఖ్యంగా మాట్లాడుతున్నారు, అటు బీజేపీ కావచ్చు, ఇటు బీఆర్ఎస్ కావచ్చు. ఈవెన్ ప్రజలు కూడా చాలామంది అంటే అవసరం లేని పథకాలు అమలు చేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అన్న ఒకటి ఉంది. మరి దాని గురించి ఏమైనా ప్రజలు మీతో మాట్లాడుతున్నారా? అంటే ఇక్కడ మీరు డోర్ టు డోర్ వెళ్తున్నారు కాబట్టి.
మేము డోర్ టు డోర్ పోయేటప్పుడు ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఎవరైనా ఇన్ని సంవత్సరాల నుంచి మేము బియ్యం ఇస్తే దొడ్డు బియ్యం మేము ఎవరైనా తినలే. ఇలా రేవంత్ రెడ్డి గారు సన్న బియ్యం ఇస్తున్నారు, సంతోషంగా పేదవాళ్ళకు, ఇలా పేదవాళ్ళు సంతోషంలో ఉన్నారు. ధనికులు లేకపోవచ్చు, సంతోషం వాళ్ళు కూడా ఉన్నారు డెవలప్మెంట్లో. కానీ సన్న బియ్యం కానీ ఇలా ఇక్కడ మాల్టులలో పనిచేసే మహిళలు కానీ వాళ్ళు ఇలా వాళ్ళకి నిత్యం రోజుకు 100 రూపాయలు 50 రూపాయలు ఆటో ఛార్జీ, ఆ ఛార్జీలు ఉంటుండే. ఇలా ఫ్రీగా వాళ్ళకి వస్తున్నాయి, నెలకు ఒక 3000 మిగులుతున్నాయి. అంటే అటువంటి సంతోషంలో ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు అన్నీ కూడా అమలు చేస్తున్నాం. బీఆర్ఎస్ లాగా మేము ప్రభుత్వం రాగానే దళితుని ముఖ్యమంత్రి చేస్తాము, 1,00,000 రూపాయలు రైతులకు ఏకసారిగా మాఫ్ చేస్తా అన్నారు, చేశారా? అన్నీ అబద్ధాలు ఆడారు. కానీ మేము విడతల వారీగా ఒక్కొక్కటి తప్పకుండా ప్రజలకు సంక్షేమానికి ముందుకు పోతున్నాం. వాళ్ళు సంతోషంలో ఉన్నారమ్మా.
అండ్ ఏంటంటే ఇప్పుడు మాగంటి సునీత అంటే మాగంటి గోపీనాథ్ పోయిన తర్వాత ఆ సెంటిమెంట్తో వచ్చారు. అంటే గెలిచే అవకాశాలు ఆవిడకే ఉన్నాయి అని చెప్పేసి ఇటు బీఆర్ఎస్ నమ్ముతుంది. ఇటు సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, 40 మంది క్యాంపెయినర్లు, స్టార్ క్యాంపెయినర్లు వచ్చారు. వాళ్ళ ఎఫెక్ట్ ఎంతవరకు ఉంది? అసలు ఎంతవరకు గెలిచే అవకాశం ఉన్నాయి? ఏమైనా మెజారిటీ ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
మాకు క్యాంపెయినర్స్ ఉంటేనే ప్రజలే మా క్యాంపెయినర్స్.
ఆ ప్రజల క్యాంపనర్స్ను మేము నాయకత్వం వాళ్ళను ఆకర్షణ మేము పథకాలు మా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చేసేటి వాళ్ళు వివరిస్తే వాళ్ళు సంతోషంతో తప్పకుండా మాకు అనుకూలంగా ఇలా గెలవడానికి నవీన్ యాదవ్ కూడా వ్యక్తిగతంగా వారు సోషల్ యాక్టివిటీస్ బాగా చేశారు. యూత్ కానీ ఈ ప్రాంత ప్రజానికానికి రెండుసార్లు ఓడిపోయాడు, నిరంతరం ఓడిపోయిన ప్రజల మధ్యలో ఉన్నాడు, ఎక్కడన్నా పోయి ఉండలే. కాబట్టి తప్పకుండా నవీన్ యాదవ్ యువకుడు, ఇక్కడ స్థానికంగా సమస్యలు అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, తప్పకుండా ఆయనకు ప్రజల మద్దతు ఉన్నది. అందులో యువత బాగా ఆకర్షణంగా ఆయనను గెలిపించాలనే దాని మీద తోడ్పడుతుంది.
మీరేం చెప్తారు? అంటే ఇప్పుడు ప్రతి గల్లీ గల్లీకి తిరుగుతున్నారు, అంటే వాళ్ళు మీతో చెప్తున్న సమస్యలు ఏమిటి? ఆ సమస్యల గురించి మీరు నవీన్ యాదవ్కి ఫ్యూచర్లో వివరిస్తారా?
మేము ఇక్కడ ఈ ఏదైతే అంబేద్కర్ చౌరస్ బస్తీ కానీ ఎల్లారెడ్డిగూడ ప్రాంతంలో తిరుగుతుంటే మా యొక్క గౌరవ పెద్దపల్లి ఎమ్మెల్యే గారు ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నారు. మా పెద్దపల్లి ఇది మంత్రివారు శ్రీధర్ బాబు గారు ఈ డివిజన్ సోమాజిగూడ డివిజన్లో ఇన్ఛార్జిగా పనిచేస్తున్నారు. వాళ్ళు చాలా అనేక సమస్యలు ప్రజలు చెప్తున్నారు. మేము వెళ్తుంటే అది మేము కూడా ఒక ప్రణాళిక ప్రకారంగా తయారు చేస్తున్నాం. ఏ వార్డులో ఏ సమస్య ఉన్నది, ఆ సమస్య దాన్ని ఏ విధంగా పరిష్కారం చేయొచ్చు అనేది చేస్తే, నిన్న ఉదాహరణకి ఇక్కడ కీర్తి అపార్ట్మెంట్ పోయాం, వాళ్ళకి నాలా సమస్య తీవ్రంగా ఉన్నది. ఆ వాడలలో తిరుగుతుంటే ఆ చాంబర్లకై మురికి నీరు బయటకు వస్తున్నది, వర్షం నీరు కాదు. అంటే ఈ 10 ఏళ్ళు అది ఉదాహరణ, ఆ మురికిని వాళ్ళు ఏ విధంగా తయారు చేసారు బీఆర్ఎస్ వాళ్ళు అనడానికి అది. మాగంటి గోపినాథ్ గారు చనిపోయారు, కానీ వాళ్ళు కూడా 3 సార్లు ఎమ్మెల్యే ఉన్నారు, ఏం పట్టించుకోలే. అటువంటిది ప్రజలు వాళ్ళ పక్షంగా లేరు, కాంగ్రెస్ పార్టీ పక్షంగానే ఉన్నారు.
ఓకే, thank you అండి, thank you very much. So చూసారు.